చెవి ఇన్ఫెక్షన్స్, నొప్పులు ఎక్కువగా వేధిస్తుంటాయి. ఇది తరచుగా బ్యాక్టీరియా, వైరస్లు, శిలీంధ్రాలు చెవిలో ఉండడం వల్ల వస్తుంది. ప్రతి ఒక్కరికి ఏదో టైంలో చెవి నొప్పి వేధిస్తూ ఉంటుంది. ఇవి తరచుగా బ్యాక్టీరియా, వైరస్లు, శిలీంధ్రాలు చెవిలో ఉండడం వల్ల వస్తుంది. ఇది పిల్లల్లో ఎక్కువగా వస్తుంది. అప్పుడప్పుడు పెద్దవారికి కూడా వేధిస్తూ ఉంటుంది. మరీ ముఖ్యంగా జలుబు, అలెర్జీలు, ధూమపానం వంటి పరిస్థితుల కారణంగా చెవి నొప్పి వస్తుంది. ఇది సాధారణంగా దానికదే నయమవుతుంది. ఇన్ఫెక్షన్ ముదిరితేనే మందులు అవసరం. అందుకోసం ఇంటి చిట్కాలు హెల్ప్ చేస్తాయి. అవేంటో తెలుసుకోండి. Cold hot compress. చెవి నొప్పి నుండి రిలాక్స్ అవ్వడానికి కోల్డ్ కాంప్రెస్ వాడొచ్చు. దీనివల్ల ఎలాంటి ఎఫెక్ట్ ఉండదు. చిన్న పెద్ద తేడా లేకుండా ఎవరైనా వాడొచ్చు. ఎలా వాడాలి? చెవి నొప్పి తగ్గేందుకు పది నిమిషాల పాటు కోల్డ్ హాట్ ప్యాక్ వాడొచ్చు. ఈ చిట్కాలు కారణాన్ని బట్టి పనిచేస్తాయి. వీటిని ట్రై చేసే ముందు నిపుణులని సంప్రదించాలి. వాడినా తగ్గకపోతే వెంటనే డాక్టర్స్ని కలవండి. అల్లం. పచ్చి అల్లంలో చెవి నొప్పికి పవర్ఫుల్ ఈజీ ఇంటి చిట్కాగా వాడొచ్చు. ఇందులోనే యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు నొప్పి తగ్గేందుకు, ఇన్ఫెక్షన్స్కి వ్యతిరేకంగా పోరాడేందుకు, చెవిలో చుట్టుపక్కల నొప్పి చికాకుని దూరం చేస్తుంది. ఎలా వాడాలి? అల్లం రసం చెవి నొప్పికి నివారణగా వాడొచ్చు. ఓ అంగుళం పచ్చి అల్లం తురుము రసం తీసి చెవిలో రెండు చుక్కలు వేయండి. చెవుల నొప్పులకి పైపూతగా పూయండి. టీ ట్రీ ఆయిల్ ఓ ముఖ్యమైన నూనె. ఇది సహజ నొప్పి నివారణిగా కూడా పనిచేస్తుంది. ఈ నూనె powerful anti fungal, anti bacterial, anti inflammatory feeling లక్షణాలను కలిగి ఉంది. చెవి నొప్పి, చెవి ఇన్ఫెక్షన్కి ఇది బెస్ట్ ఆప్షన్. ఎలా వాడాలి? ఈ నూనెని హెర్బల్ స్టోర్స్ ఆన్లైన్లో కొనొచ్చు. ఆలివ్ ఆయిల్, నువ్వులు, కొబ్బరి నూనెని కలిపి ఓ చుక్క టీ ట్రీ ఆయిల్ కలిపి గొంతు, చెవిలో ఒకటి రెండు రెండు చుక్కలు వేయండి. ఆలివ్ ఆయిల్ చెవి నొప్పికి ఔషధంగా ఆలివ్ ఆయిల్ వాడడం మంచిది. కానీ అమెరికన్ అకాడమీ ఆఫ్ పీడియాట్రిక్ ప్రకారం ఆలివ్ ఆయిల్ చెవి నొప్పికి చెక్ పెట్టొచ్చు. అయితే ముఖ్యంగా పిల్లల చెవిలో వేసే ముందు నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. ఎలా వాడాలి? ఓ టీ స్పూన్ ఆలివ్ నూనె వేసి వేడి చేయండి. లవంగాలు. లవంగాలు చెవి నొప్పి నివారణగా కూడా ఉపయోగించవచ్చు. ఇది అనాల్జేసిక్, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలను కలిగి ఉంటుంది. చెవి నొప్పి నుంచి ఉపశమనం ఉంటుంది. లోపలి చెవి ఇన్ఫెక్షన్స్కి ట్రీట్మెంట్ చేయడానికి కూడా దీనిని వాడొచ్చు. ఎలా వాడాలి? చెవి నొప్పికి మంచి మందులా లవంగాల నూనెను వాడతారు. లవంగం నూనె, నువ్వుల నూనె తీసుకొని వేడి చేయాలి. ఇది చల్లార్చి గోరువెచ్చగా అయ్యాక చెవిలో వేయాలి. చెవి నొప్పి తగ్గేందుకు హెల్ప్ చేస్తుంది. మంచి రిజల్ట్స్ కోసం మూడు రోజుల పాటు ప్రతిరోజు మూడు నాలుగు సార్లు రిపీట్ చేయండి. తులసి.
తులసి ఆకులను ఆయుర్వేదం ఎఫెక్టివ్గా చెవి నొప్పి నివారణగా పనిచేస్తుంది. ఈ ఆకు రసంలో anti inflammatory, anti oxidants, anti microbial ఇమ్యూనిటీని పెంచే గుణాలున్నాయి. ఇన్ఫెక్షన్స్ని దూరం చేసి చెవి నొప్పిని తగ్గించేవి. ఎలా వాడాలి? కొన్ని తులసి ఆకులని మెత్తగా గ్రైండ్ చేసి వడగట్టి రసాన్ని తీసుకోండి. నొప్పిగా ఉన్న ప్రాంతంలో ఒకటి రెండు చుక్కలు వేయండి. రెండు రోజులైనా నొప్పి తగ్గకపోతే డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి. వెల్లుల్లి. చెవి ఇన్ఫెక్షన్ని దూరం చేయడంలో వెల్లుల్లి అద్భుతంగా పనిచేస్తుంది. ఇందులో యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలున్నాయి. ఇవి ఇయర్ కెనాల్ చుట్టుపక్కల వాపుని తగ్గించి బ్లాక్ అయిన చెవిని క్లియర్ చేస్తుంది. ఎలా వాడాలి? చెవి ఇన్ఫెక్షన్ తగ్గేందుకు ఓ రెండు వెల్లుల్లి రెబ్బని నమిలి మింగొచ్చు, లేదా పొడి తినొచ్చు. అలానే వెల్లుల్లిని కొద్దిగా వేడి చేసి చిటికెడు ఉప్పు వేసి పేస్ట్లా చేసి దానిని కొద్దిగా చెవి ప్రాంతంలో రాయండి.